హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు పెండింగ్ సంబంధించి అంటే పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారు. వివిధ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా అర్హత ఉన్న వారందరికీ కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా ఈ తేదీ నుండి నేరుగా మహిళల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే మరొకసారి అయితే గుర్తు చేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళలకు జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని, ఇంకా మనకి నిధులు అనేది కూడా సరైన నిధులు అనేది కూడా మన దగ్గర లేవని, అంటే ఇప్పటికే అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఉచిత పంటల బీమా, అనేక వర్షాల కారణంగా నష్టపోయిన రైతులందరికీ కూడా డబ్బులు అందజేస్తున్నామని, త్వరలోనే ఈ పెండింగ్ ఖాతాలకు సంబంధించి అంటే పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హత ఉన్న వారందరికీ కూడా విడుదల చేస్తామని, ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదని అయితే తెలపడం జరిగింది. మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తామని, నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో, క్రిందటి ప్రభుత్వంలో ఈ డబ్బులు అనేది కూడా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలుపుతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.